మా జగనన్న మా జగన్మోహన్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రి గారు లండన్ వెళ్తా ఉన్నాడు పలానా టైంకి పలానా గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరతా ఉన్నాడు లండన్లో దిగుతా ఉన్నాడు పలానా టైం కి లండన్లో బయలుదేరతా ఉన్నాడు పలానా టైంకి గన్నవరం ఎయిర్పోర్ట్ లో దిగుతా ఉన్నాడు అని చెప్పేసి సమాచారం పోలీసు అధికారులు ఇంటెలిజెన్స్ మా పార్టీ మొత్తం చెప్తా ఉంటే అసలు మీకెందుకు రా భయం మీకెందుకు ఎంత ప్రశ్నగా మిగిలిపోతున్నంత అవసరం ఏంటి ఇప్పటికైనా అడుగుతా ఉన్నాం చంద్రబాబు నాయుడు ఏ దేశం వెళ్ళాడు ఎక్కడున్నాడు వైద్య పరీక్షల కోసం వెళ్ళాడా విహారయాత్రల కోసం వెళ్ళాడా విశ్రాంతి కోసం వెళ్ళాడా పెట్టుబడిని ఆకర్షించడానికి కోసం వెళ్ళాడా లేదంటే పెట్టుబడికి ఆకర్షితుడై ఉన్న పెట్టుబడిని నల్లదనం మొత్తం కూడా దోచుకుని అక్కడ పెట్టడానికి వెళ్ళాడని చెప్పాలా ఇందుకు పెద్ద జోగి నేను ఒక పెద్ద బురత కోడు అనేది జగన్ గన్నవరం నుంచి లండన్ వెళ్ళాడు లండన్ నుంచి గన్నవరం వచ్చేటప్పుడు మీరు ధైర్యంగా చెప్పుకోగలిగాంరా మీకు ఎందుకు భయం అంటున్నావు నాకు ఎందుకురా భయం జగన్ లండన్ వెళ్తున్నాడో లాహోర్ వెళ్తున్నాడో ఎక్కడికి వెళ్తున్నాడు అనేది ఖచ్చితంగా చెప్పాలా ఎందుకంటే జగన్ లండన్ వెళ్లాలన్నా లాహోర్ వెళ్లాలన్నా చివరికి పక్కన ఉన్న లంబసింగ్ పోవాలన్నా సరే కోర్టు పర్మిషన్ తీసుకునే పోవాలా కోర్టు పర్మిషన్ ఇవ్వకపోతే జగన్ తాడేపల్లి పంపల నుంచి అడుగు బయట కూడా పెట్టలేడు ఆ విషయాన్ని ముందు నువ్వు గుర్తు పెట్టుకోవాలా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వెళ్లాలన్నా సరే ఏ కోర్టు పర్మిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు ఏ అధికారి దగ్గర పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు ఆయన స్వేచ్ఛగా వెళ్ళొచ్చు స్వేచ్ఛగా రావచ్చు హ్యాపీగా వెళ్ళొచ్చు హ్యాపీగా రావచ్చు తప్ప మీలాగా కోర్టు పర్మిషన్లు తీసుకొని అయాబాబు నీకు దండం పెడతా ఒక్క నాలుగు రోజులు పర్మిషన్ అయ్యా ఒక్క ఐదు రోజులు పర్మిషన్ అయ్యా కనీసం ఒక్క రోజు పర్మిషన్ అయ్యా అని అడగాల్సిన అవసరం చంద్రబాబు గారికి లేదు రెండో థింగ్ జగన్ ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలకు సమాధానం చెప్పాలా ఎందుకంటే జగన్ సొంత డబ్బులతోటో లేకుంటే అతని జోబులు ఉన్న తోట పోలా ప్రభుత్వ సొమ్ము తోటి వెళ్ళాడు ఈ రోజు జగన్ లండన్ వెళ్ళాడంటే ప్రజాధనంతో వెళ్ళాడు కానీ చంద్రబాబు గారు ఆయన సొంత ఖర్చుతోటి కుటుంబంతో ఆయన బయటికి వెళ్ళాడు నీకెందుకు చెప్పాలా జోగి ఎవడు అని చెప్పాలా నీకు మాకెందుకు చెప్పట్లేదు అసలు నువ్వెవడువి నీకెందుకు చెప్పాలా సరే నువ్వన్నట్లే చంద్రబాబు నాయుడు చెప్పలేదు చంద్రబాబు నాయుడు విహారయాత్రకు వెళ్ళాడా లేకుంటే వైద్య పరీక్షలకు వెళ్ళాడా లేకుంటే పెట్టుబడుల కోసం వెళ్ళాడా లేకుంటే నల్లదనాన్ని దాచుకోవడం కోసం వెళ్ళాడా అని అడుగుతున్నావు జగన్ లండన్ ఎందుకు వెళ్ళాడు ఎవరిని కలవడానికి వెళ్ళాడు ఏ హోటల్లో ఉన్నాడు ఏ రూమ్ లో ఉన్నాడు ఎన్నింటికి పడుకున్నాడు ఎన్నింటికి బాత్రూమ్ కి పోయాడు ఎన్నింటికి బ్రష్ చేశాడు ఎవరెవరిని కలిశాడు ఈ డేటా మొత్తం బయట పెట్టు ఈ డేటా మొత్తం బయటకివ్వు ఆ ఫోటోలు మొత్తం బయట పెట్టు దమ్ముంటే మీ నాయకుడు జగన్ లండన్ కి వెళ్తే అక్కడున్న జగన్ అభిమానులు రోడ్డు మీద మోకాల మీద దండం పెడితే కనీసం వాళ్ళ ముఖం కూడా చూడకుండా పారిపోయాడు జగన్ ఏ ఒక్కడిని కలవలేదు జగన్ ఏ ఒక్కడికి ఫోటో ఇవ్వలేదు జగన్ అంత భయస్తుడు జగన్ లండన్ లో జగన్ ఏమైపోయాడు లండన్ లో జగన్ పది రోజులు లండన్ లో ఉన్న జగన్ ఎక్కడికి వెళ్ళాడు ఏ హోటల్లో ఉన్నాడు ఏ రూమ్ లో ఉన్నాడు దీనికి సమాధానం చెప్పు జోగి రమేష్ దాని గురించి కూడా చెప్పు జగన్ గన్నవరం నుంచి లండన్ పోయాడు లండన్ నుంచి గన్నవరం వచ్చాడు ఈ మధ్యలో ఏం జరిగింది ఈ మధ్యలో ఎవరిని కలిశాడు ఈ పది రోజులు ఏం చేశాడు ఎవడెవరితో మాట్లాడాడు ఎవడెవరితో ఫోటోలు దిగాడు ఏం తిన్నాడు ఎప్పుడు పడుకున్నాడు ఎప్పుడు బాత్రూమ్ కు పోయాడు ఇవన్నీ కూడా చెప్పు మరి సిగ్గుండాల సిగ్గులేని మాటలు మాట్లాడుతున్నావు నువ్వు ఇంకా జోగి రమేష్ మీ పని అయిపోయింది మాస్టర్ గుర్తుపెట్టుకో జూన్ నాలుగో తారీఖు పెనమలూరులో ప్రజలను పేడిచు కొడతారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని తరిమేదానికి ప్రజలు ఆల్రెడీ ఫిక్స్ చేసి ఒక నిర్ణయాన్ని ఆయన నిర్ణయించబడ్డారు కాబట్టి నువ్వు కంగారు పడి ఏదో ప్రెస్ మీట్లు పెట్టాల్సిన అవసరం లేదు ఏదో క్వశ్చన్ వేయాల్సిన అవసరం లేదు జోగి రమేష్ నీ పని అయిపోయింది సర్దుకో నువ్వు లండన్ పారిపోతావో లాహోర్ మారిపోతావో లేకుంటే జోగి రమేష్ జమ్మూ అండ్ కాశ్మీరే పారిపోతావో నీ ఇష్టం తమ్ముడు నువ్వు మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటే జోగి నీకు మాత్రం ప్రజలు సౌండ్ మొత్తం ముగించేస్తారు కాబట్టి కేర్